ఈరోజు మన 84 ఇయర్స్ పెద్దాయన అన్న కొండారెడ్డి అన్న ఇద్దరు కలిసి ఒక ధర్నా కార్యక్రమం, మహాధర్నా అనేది ఒకటి పెట్టడం జరిగింది. దాని గురించి ఒక 5 నిమిషాలు క్లుప్తంగా చెప్తా. మా బావగారు మా ఎమ్మెల్యే అయిన ఇంటి దగ్గర 40 కోట్ల విలువ చేసేది భూ కబ్జా అని చెప్పినాడు పెద్ద ఆయన. పెద్ద ఫ్లెక్సీలు వేయించినాడు టౌన్లో. ఈరోజు ఇది భూ కబ్జా అని చెప్తున్నాడు 40 కోట్లది. గత మీటింగులలో, గత ప్రెస్ మీట్లలో పెద్ద ఆయన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం చుట్టూ, బైపాస్ చుట్టూ 1000 కోట్ల విలువ చేసే భూములు ఆక్యుపై చేసినాడు అని చెప్తా వచ్చినాడు ఈ ప్రెస్ ద్వారానే. నేను అడిగేది పెద్ద ఆయన ఒక్కటే సూటిగా, ఈరోజు ఈ 40 కోట్లది ఫ్లెక్సీ వేపించినావు, అది 40 కోట్ల భూమి సంబంధించి, 4 ఎకరాల భూమి సంబంధించి చెప్తా. నువ్వు ముందు చెప్పిన ప్రెస్ మీట్లలో పెద్ద ఆయన ఏం చెప్పినావు? 1000 కోట్లు సంపాదించినా ఉన్నావు. అప్పుడు ఈ ఫ్లెక్సీలు కానీ, ఈ పాంప్లెట్లు కానీ, ఈ ధర్నా కానీ నువ్వు చేయలేదే. చేయకపోవడం కారణమేమి? మేము ఎక్కడే కానీ ఆక్యుపై చేయలేదనే నువ్వు ఈ ఫ్లెక్సీలు వేయలే, లేకుంటే ఒక వ్యక్తిది ఆక్యుపై చేయలే అనేది ఉంటే నువ్వు మేము చేయలేదు కాబట్టే నువ్వు ఫ్లెక్సీలు కానీ ఇంకోటి కానీ చేయలే. దీనికి నువ్వే స్వయాన ఒప్పుకున్నావు. ఇది మాకు పెద్ద సంతోషం ఈరోజు పెద్దాయనా. ఇది ఫ్లెక్సీ వేసినావు, ఈ 1000 కోట్లకు సంబంధించిన భూముల గురించి ఎక్కడే కానీ ఫ్లెక్సీలు వేయలే. వేయలేదంటే మేము అవినీతి చేయనట్టే, మేము ఎక్కడ భూ కబ్జాలు చేయనట్టే. ఊరికే నువ్వు ఎలక్షన్ల కోసం పబ్బం గడుపుకునే దానికి, ఒకరి మీద అభాండాలు వేసేదానికి మాత్రమే సరిపోయింది. ఇట్లనే గతంలో నీ అభాండాలు చెప్తా 2-3. డాక్టర్ ఎంవి రమణారెడ్డి సారు ఉండేటప్పుడు కూనికోరుడు, హత్యలు చేసేవాడని విపరీతంగా అందరి మీద నువ్వు ఆయన మీద చెప్పేవాడివి. చెప్తానేవా లేదా పెద్ద ఆయన? నువ్వే అర్థం చేసుకో, అందరికీ తెలుసు. చెప్తా ఉన్నావు. చెప్తా ఉండే వ్యక్తి దగ్గరికే పోయి నీ ఎలక్షన్ల కోసం, నీ కోసం ఆయన దగ్గరికి పోయి మద్దతు కోరి ఆయనతో ఎలక్షన్లు జరిపించుకున్నావు నీ గెలుపు కోసం. ఎవడైతే హత్యాకోరుడో, ఎవరైతే కూనీకోరుడో అతనితోనే పోయి నువ్వు చేతులు కడిపింది నిజమా కాదా? అతను నీకు చేసినాడా లేదా? ఇద్దరు కలిసి ఒకే వ్యాన్లో తిరిగినామా లేదా? రమణారెడ్డి సార్ నువ్వు ఆ రోజు చెడ్డోడు, ఈరోజు మంచోడు రమణారెడ్డి సార్. ఎప్పుడు మీ ఇద్దరు తిరిగిన రోజు. ఇంకొకటి, లింగారెడ్డి అన్న ఉన్నాడు. లింగారెడ్డి అన్న కొండారెడ్డిని కొట్టినాడు. ఎవరిని పెద్ద మీ కొడుకును కొట్టినాడని ఊరంతా పుగారు చెప్పినావు. కొండాడి దౌర్జన్యపరుడు, ఇంకొకటి రౌడీ, ఇంకొకటి ఇంకొకటిని విపరీతంగా పుకారు లేపినావు, చెప్పించినావు, అందరితో చెప్పించినావు. యా టీ బంకులు కాడ కూడా లింగారెడ్డి గురించి తప్పుడుగా చెప్పినావు. అదే లింగారెడ్డి అన్న దగ్గరికి పోయి నువ్వు నీ ఎలక్షన్ల కోసం చేసినావా లేదా? అడిగినావా లేదా? ఇద్దరు కలిసి తిరిగినారా లేదా? అంటే ఇంకొకటి, రమేష్ నాయుడు. రమేష్ నాయుడిని ఏం మాట్లాడతావు? యా ఊరు నీది, ఏమిటో నీవి నువ్వు, యా కులం నీది, నీ కులానికి సంబంధించిన ఓట్లు ఇక్కడ 20 కూడా లేవు, నువ్వు కూడా ప్రొద్దుటూరు రాజకీయాలు జరిపేవానివే అని చెప్పినావా లేదా? ఈరోజు యాడికి పోయినావు పెద్దయినా? మళ్ళా అతని దగ్గరికే పోయినావు కాళ్ళబేరానికి, నాకు టికెట్ ఇప్పియ్యి అని. పోయినావా లేదా? పోయినావు. ఇంకొకటి, చంద్రబాబు నాయుడుని ఏం మాట్లాడినావు పెద్దయినా? ఏంది నీ దగ్గర బొచ్చుందే అన్నావు. ఈరోజు ఆ బొచ్చు కాడికి పోయినావు పెద్దాయనా? ఆయన దగ్గరికి పోయినావు పెద్దాయనా. ఎవరి దగ్గరికి? చంద్రబాబు నాయుడు టికెట్ కోసమే పోయినావు. పోతున్నావా లేదా? ఇట్లాంటివన్నీ నీకు అవసరం ఉండే రోజు ఒక రకము, అవసరం లేని రోజు వాని మీద బురద జల్లేది ఒక రకము. ఇవన్నీ ప్రొద్దుటూరు ప్రజలు గమనిస్తూనే ఉండారు. నీకు 84 ఉన్నావు, నిన్నగాక మొన్న లింగాడన్న ఒక మాట చెప్పినాడు, 84 కాదు 86 అని. ఏజ్ కూడా అబద్ధం చెప్పుకునే కాడికి వచ్చినావు. 84ది 86, 86ది 84 లింగాడన్న చెప్పినాడు. ఇవన్నీ నీ ఎలక్షన్ల కోసం చేసుకునే విషయాలు కాదా? నీ గెలుపుల కోసం ఎవరితో ఎవరితో రాజీలు పడి ఎవరు గుండాకోరులు ఎవరు హత్యపరులు అని చెప్పుకుంటా నువ్వు జీవనం సాగించినావో వాళ్ళ దగ్గరికే పోయి మంతనాలు జరిపి ఇంకో మాట చెప్తే బాగుండదు, వాళ్ళ పట్టుకొని ఎలక్షన్ జరుపుకున్నావు అనేది చెప్పడం బాగుండదు కాబట్టి చెప్పడంలే.